బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ త్వరలోనే ఓ సూపర్ హీరో సినిమాలో నటించబోతున్నారు. ఈ సినిమాకు తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే పీకే రెండు పై వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. సితారే జమీన్ పర్ చిత్రంతో రాబోతున్నారు Bollywood mister perfect Amir Khan. దీంతోపాటు ఆయన సౌత్లో కూలీ చిత్రంలో గెస్ట్ రోల్ చేస్తున్నారు. సినిమాని మలుపు తిప్పే పాత్రలో ఆయన కనిపిస్తారట. ఈ క్రమంలో ఇప్పుడు అమీర్ ఖాన్ ఓ సూపర్ హీరో మూవీ చేయబోతున్నారట. తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తారట. పిటిఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమీర్ ఈ విషయానికి చెప్పారు. లోకేష్తో కలిసి ఓ సూపర్ హీరో సినిమా చేస్తున్నట్టు, వచ్చే ఏడాది ద్వితీయార్థంలో షూటింగ్ మొదలవుతుందని ఆయన తెలిపారు. రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో వచ్చిన పీకే సినిమాకి సీక్వెల్ వస్తుందన్న వార్తలను అమీర్ ఖండించారు. హిరానీతో కలిసి దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ చేస్తున్నట్టు చెప్పారు. పీకే రెండు వార్తలు కేవలం పుకార్లేనని, దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కోసం పనిచేస్తున్నామని అమీర్ స్పష్టం చేశారు. చాలా కాలంగా తాను కలలు కంటున్న మహాభారతం ప్రాజెక్ట్ గురించి కూడా ఆయన మాట్లాడారు. మహాభారతం సినిమా తీయడం అంటే కేవలం సినిమా తీయడం కాదని, ఒక తపస్సు లాంటిదని ఆయన అన్నారు. ఆ ప్రాజెక్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నానని, కానీ అది సాధ్యమవుతుందో లేదో తెలియదని ఆయన చెప్పారు. అమీర్ ఖాన్ యొక్క సూపర్ హీరో సినిమా మరియు దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ ప్రాజెక్టులు తెలుగు ప్రేక్షకులకు ఆసక్తికరంగా ఉంటాయని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్టుల విజయం కోసం ఆయనకు శుభాకాంక్షలు.